మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకి రాహువు కుంభరాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఈ రాశిలో ఈయన డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా సంచారం చేస్తూ ఉంటారు. అంటే దాదాపుగా సంవత్సరంన్నర పాటు రాహువు కుంభరాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. మరి ఈ సంచార ప్రభావం అనేది మన మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది, అలానే మకర రాశిలోని నక్షత్రాలైన ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట వారి మీద ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. May పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే దాదాపుగా సంవత్సరంన్నర పాటు రాహువు మకర రాశి వారికి రెండవ స్థానమైన కుంభరాశిలో రజితమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు. మూర్తిత్వం బాగుంది కాబట్టి రాహు యొక్క సంచారం అనేది ఎక్కువ శాతం పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. అందులోనూ రాహుకి కుంభరాశి అనేది సొంత రాశి కూడా అవుతుంది. కుంభరాశికి ఇద్దరు రూలర్స్ ఉన్నారు. మెయిన్ శని భగవానుడు అయితే కో రూలర్గా రాహును తీసుకున్నారు. కాబట్టి ఏంటంటే తన సొంత రాశిలోకి, అందులోనూ తన సొంత నక్షత్రమైన శతభిష నక్షత్రం కూడా ఉంది కుంభరాశిలో. కాబట్టి రాహు యొక్క సంచారం అనేది అన్ని విధాలు కూడా అనుకూలిస్తుంది. మరి ఏంటి ఆ యోగించే ఫలితాలు ఏంటి, మనం ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రాహు యొక్క కారకత్వాలు ఏంటి. రాహుని షాడో ప్లానెట్ అంటారు, అంటే ఛాయాగ్రహం. అలానే శని రాహులు ఇద్దరూ కూడా కర్మకే కనెక్ట్ అవుతారు. శని భగవానుడేమో కర్మ ఫలదాత, అంటే మనం చేసిన కర్మకి ఫలితాన్ని ఇచ్చేదేమో శని భగవానుడు. అలానే కర్మని చేయించేదేమో రాహు. అందులోనూ మీ జన్మజాతకంలో రాహు ఎక్కడైతే ఉన్నారో ఆ విషయాలకు సంబంధించి మీలో మానసికంగా విపరీతమైన తపన ఉంటుంది. ఉదాహరణకి రాహు రెండో స్థానంలో ఉన్నారనుకోండి, డబ్బులు బాగా సంపాదించాలి, కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, బాగా సెటిల్డ్ అవ్వాలి, ఇటువంటి విపరీతమైన తపన అనేది మనసులో ఉంటూ ఉంటుంది. సో అటువంటి తపన్ని తెలియజేసే గ్రహం రాహువు. కేవలం తపన తెలియజేయడమే కాదు, అటువంటి వైపుగా మిమ్మల్ని తీసుకెళ్తాడు. అంటే డబ్బులు బాగా సంపాదించాలని కోరుకున్నప్పుడు ఏం చేసినా సరే డబ్బులు సంపాదించాలి. అయితే ఇక్కడ గురువు దృష్టి ఉందనుకోండి, ధర్మబద్ధంగా సంపాదించుకుందాము, ఇటువంటి ఆలోచనలు వస్తుంటాయి. లేదు అనుకోండి, గ్యామ్లింగ్ కావచ్చు, బెట్టింగ్ కావచ్చు, ఇలా ఏదో ఒక విధంగా డబ్బులు సంపాదించుకోవాలన్న కోరికను రాహు ఇస్తుంటాడు. ఇవే కాకుండా రాహు అంటే ఇల్యూజన్స్కి, అంటే భ్రమలు, ఇటువంటి వాటికి, అలానే టెక్నాలజీ, ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో మొబైల్స్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, ఏఐ కావచ్చు, వీటన్నిటికీ కూడా రాహువే కారకత్వం వహిస్తుంటారు.
అలానే మర్మమైన విషయాలు లేదా తెలియని విషయాలు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఏదో ఫారిన్ కంట్రీ వెళ్ళాలనుకుంటున్నారు అనుకోండి, అక్కడ మీకు ఎవరు తెలియదు కదా, అక్కడ పరిస్థితులు ఏంటో, లేదు అంటే అక్కడి సాంప్రదాయాలు ఏంటో, ఇవన్నీ మన మనకి పెద్దగా తెలియదు మనం ఎక్స్పీరియన్స్ చేసేదాకా. సో ఇటువంటి తెలియని విషయాలకు సంబంధించి కూడా రాహు కారకత్వం వహిస్తుంటారు. అలానే విదేశీయానము, దూర ప్రాంత ప్రయాణాలు, వీటికి కూడా రాహు కారకత్వం వహిస్తారు. అలానే శరీరంలో ఎక్కడెక్కడైతే జాయింట్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా రాహువే కారకత్వం వహిస్తుంటారు. అలానే నోటికి కూడా రాహు కారకత్వం వహిస్తారు. తర్వాత ఎంఎన్సీ కంపెనీలు కావచ్చు, లేదు అంటే ఫారిన్ కంపెనీస్ కావచ్చు, అలానే మనం ఆన్లైన్లో చేసే పనులు అంటే ఆన్లైన్ స్టాఫ్ కావచ్చు, ఆన్లైన్ బ్యాంకింగ్ కావచ్చు, లేదంటే ఆన్లైన్ వర్క్స్ కావచ్చు, వీటన్నిటికీ కూడా రాహువే కారకత్వం వహిస్తుంటారు. అలానే రాహు మంచి అనలిటికల్ స్కిల్స్ ఇస్తారు, అలానే రీసెర్చ్ స్కిల్స్ ఇస్తారు. అలానే Rahu creativity, out of the box thinking, వీటన్నిటికీ కూడా రాహు కారకత్వం వహిస్తుంటారు. ఇటువంటి రాహువు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి మకర రాశి వారికి రెండో స్థానమైన కుంభరాశిలో రజతమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు. రెండు అంటే ఏంటి? రెండు అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం, మనం తీసుకునే ఆహారము, ఇవన్నీ కూడా వస్తాయి. ఈ స్థానంలో రాహు సంచారం చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం మకర రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రెండులో రాహువు, మూడో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది ఈ సంవత్సరం మకర రాశి వారికి చాలా మంచి యోగాన్ని ఇస్తుంది, ధన యోగాన్ని ఇస్తుంది. అలానే రెండో స్థానంలో గనక రాహు సంచారం చేస్తూ ఉంటే ఏదో ఒక విధంగా డబ్బులు సంపాదించుకోగలుగుతారు. ఏం చేసినా సరే ఇప్పుడు ఒక పని చేస్తామని ఉండదు. రెండులో రాహు ఉంటే ఏంటంటే పది రకాల పనులు చేయగలుగుతారు, పది రకాలుగా డబ్బులు సంపాదించుకోగలుగుతారు. డబ్బు సంపాదించుకోవాలన్న కోరిక విపరీతంగా రాహు ఇస్తుంటాడు. అలానే రాహు ఏంటి అంటే ఈ ట్రెడిషన్స్ వీటికి విభిన్నంగా, అంటే సాంప్రదాయాలకి విభిన్నంగా విరుద్ధంగా పనిచేసే గ్రహం. కాబట్టి ఈ ఇక్కడ రెండో స్థానంలో మకర రాశి వారికి రాహు సంచారం వలన ఏంటి అంటే చాలా అన్ఎక్స్పెక్టెడ్ వేస్లో మనీ అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగం రావడము, ఉద్యోగంలో ప్రమోషన్ లాంటివి రావడము, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేస్తుండడము. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మనం ఇండియాలోనే ఉంటూ మన ఇంటి దగ్గరే ఉంటే విదేశీ కంపెనీలకు పనిచేసే అవకాశాలు రావడము. లేదు అంటే ఇంకొక విధంగా చూసుకుంటే కనుక ఈ టెలికాలర్స్ వీటిలో పనిచేస్తారు ఉంటారు కదా కాల్ సెంటర్స్లో, వీళ్ళు చూడండి వాళ్ళున్న ఏరియాలోనే పనిచేస్తూ ఉంటారు, కాకపోతే విదేశీ కంపెనీలకు పనిచేస్తూ ఉంటారు. ఇట్లా ఫారిన్ ఛాన్సెస్ అయినా ఇవ్వచ్చు, లేదా ఫారిన్ కంపెనీలకు పనిచేసే అవకాశాన్ని అయినా సరే రాహు ఇస్తుంటాడు. అలానే రెండో స్థానంలో రాహు సంచారం చేస్తూ ఉంటే ఆన్లైన్కి సంబంధించి కూడా ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ ఉంది. యూట్యూబ్ అనేది ఏంటి, కంప్లీట్గా ఆన్లైన్కి సంబంధించింది. ఇలా ఆన్లైన్ ద్వారా కూడా డబ్బులు సంపాదించుకునే అవకాశాలని రాహు ఇస్తుంటాడు. అలానే రెండో స్థానాన్ని ధనస్థానం అన్నారు కదా. సో ఇక్కడ ధనస్థానం అంటే అర్థం ఏంటంటే మన సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్ వీటిని తెలియజేస్తుంది. ఇక్కడ రెండో స్థానంలోకి రాహు వచ్చినప్పుడు ఏంటి అంటే మంచి మనీ మేనేజ్మెంట్ స్కిల్స్ ఇస్తుంటారు. ఇప్పటి వరకు ఏంటంటే మీరు ఎలా పడితే అలా ఖర్చు పెట్టేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నట్లయితే రెండో స్థానంలోకి రాహు సంచారం చేసినప్పటి నుండి ఏంటి అంటే అసలు మనం ఎంత సంపాదిస్తున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం, ఏ విషయాల్లో ఖర్చు పెడుతున్నాము, ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాము, ఇవన్నీ కూడా ఏంటి అంటే ప్రాపర్గా అనలైజ్ చేసుకుని ఒక ప్రాపర్ ప్లానింగ్ చేసుకోవడము, ఈ విషయాల్లో డబ్బులు ఖర్చు పెట్టడం తగ్గించుకోవాలి, అలానే వీటిలో ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలి, ఇటువంటి కోరికని తపని ఇస్తుంటారు. ఇవ్వడమే కాదు, వాటిని చేసే విధంగా కూడా రాహు చేస్తుంటాడు. అలానే రెండో స్థానంలో రాహు సంచారం చేస్తూ ఉంటే కాస్త ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అలానే ఏంటి అంటే మనీకి సంబంధించి అంటే ఉద్యోగం వచ్చిందనుకోండి, మీరు ఉన్న ప్రదేశం నుండి కాస్త దూర ప్రాంతాల్లో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత రాహు టెక్నాలజీ వీటికి కారకత్వం వహిస్తారని చెప్పాను కదా, కాబట్టి ఈ టైంలో ఏంటి అంటే కుటుంబానికి సంబంధించి కావచ్చు, లేదంటే మనీకి సంబంధించిన విషయాల్లో టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం కావచ్చు, టెక్నాలజీని ఎక్కువగా యూజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలానే ఈ టెక్నాలజీని యూజ్ చేసుకుని ఎక్కువగా డబ్బుల్ని సంపాదించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ సోషల్ మీడియా ద్వారా యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ ద్వారా కావచ్చు, ఇలా డబ్బులను సంపాదించుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు ఏదైనా ప్రోడక్ట్స్ ఉన్నాయి, సపోజ్ ఏ శారీస్ ఇలాంటివి అమ్ముతున్నారనుకోండి, వాటిని ఆన్లైన్లో ప్రమోట్ చేసుకుంటూ అలాగైనా సరే డబ్బులు సంపాదించుకోవచ్చు. అలానే ఈ కాలంలో పచ్చళ్ళు ఇలాంటివి బాగా పాపులర్ అవుతున్నాయి కదా, యూట్యూబ్ ద్వారా వీడియోస్ చేసేసి పచ్చళ్ళు కూడా అమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇలా ఏదో ఒక విధంగా టెక్నాలజీని యూజ్ చేసుకొని డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ టెక్నాలజీ ద్వారా డబ్బులు ఎక్కువగా సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే రెండో స్థానంలో రాహు సంచారం చేసినప్పుడు క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, లేదంటే యాడ్ మేకింగ్ ఇటువంటి వాటిలో, ఫోటోగ్రఫీ వీటిలో ఉన్న వాళ్ళకు కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. మంచి బిజినెస్ గ్రోత్ ఉంటుంది. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు రావడము, మీకు మంచి మంచి ఆపర్చునిటీస్ రావడము, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఈ కాలంలో ఎక్కువగా ఉంటాయి. అలానే మంచి ఫేమ్ కూడా వస్తుంది. తర్వాత ఇక్కడ రెండో స్థానంలో రాహు సంచారం చేయడం అనేది కుటుంబపరమైన విషయాల్లో కూడా చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే రెండు అనేది కుటుంబ స్థానం కూడా అవుతుంది కాబట్టి కుటుంబానికి సంబంధించి ఇప్పటి వరకు ఏంటంటే కుటుంబంలో అనేక రకాల సమస్యలు ఉండు ఉండవచ్చు. ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, ఆరోగ్యపరమైన విషయాలు కావచ్చు, ఇలా ఏదైనా సరే విపరీతమైన సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని ఎలా తగ్గించుకోవాలి, ఆ సమస్యలకి పరిష్కారం ఏంటి, అసలు సమస్య ఏంటి, అది ఎక్కడ మొదలైంది, దాన్ని మనం ఎలా రెక్టిఫై చేసుకోవాలి ఏంటి అనే దానికి సంబంధించి రాహువు మంచి ఆలోచన విధానాలను ఇస్తుంటాడు. అలానే గోచారంలో రాహుతో పాటుగా శుక్రుడు కలిసినప్పుడు, లేదంటే రాహుతో పాటుగా మీ సప్తమాధిపతి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ఈ సమయంలో మీకు వివాహం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. రాహువు ఏ గ్రహంతో అయితే ఉన్నాడో ఆ గ్రహం యొక్క ఎనర్జీ మొత్తాన్ని తీసేసుకుని తనే ఫలితాన్ని ఇచ్చేస్తుంటాడు.
అలానే గ్రహం యొక్క ఎనర్జీస్ని విపరీతంగా పెంచి మరీ ఫలితాన్ని ఇస్తుంటాడు. కాబట్టి గోచారంలో రాహుతో పాటుగా శుక్రుడి సంచారం జరుగుతున్నా, లేక రాహు నక్షత్రాల్లో గురువు సంచారం చేస్తున్నా, గురు నక్షత్రాల్లో రాహు సంచారం చేస్తూ ఉన్నా, లేక మీ జన్మజాతకంలో మీకు సప్తమాధిపతి ఎవరయ్యారో ఆ సప్తమాధిపతి కనుక గోచారంలో రాహు మీదుగా సంచారం జరుగుతుందనుకోండి, ఇటువంటి సందర్భాల్లో మీకు వివాహం అయ్యే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. వివాహం అనే కాదు, సంతానపరమైన విషయాల్లో కూడా ఇటువంటి వాటిల్లో అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. అలానే ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే సంతానానికి సంబంధించి ముఖ్యంగా ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ ఇటువంటివి ఎక్కువగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీకు ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తూ సరైన సంతానం లేకుండా బాధపడుతున్న వాళ్ళకి ఈ టైంలో ఐవీఎఫ్ కానీ ఇటువంటివి ట్రై చేస్తే ఎక్కువగా సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ రెండో స్థానంలో రాహువు, ఆరో స్థానంలో గురు సంచారం అనేది హెల్త్ పరమైన విషయాల్లో కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మాత్రం సూచిస్తుంది. ముఖ్యంగా రెండు అనేది మనం తీసుకునే ఆహారం ఇవన్నీ వస్తాయి. ఇక్కడ రాహు సంచారం చేస్తున్నారు అంటే చాలామందికి ఏంటి అంటే రకరకాల ఫుడ్స్ ట్రై చేయాలన్న ఆలోచన, ఆసక్తి అనేది పెరుగుతూ ఉంటాయి. అంటే ఎంతసేపు మన ఇండియన్ స్టైల్ అనే కాకుండా జాపనీస్ అని, లేదంటే కొరియన్ అని, ఇలా రకరకాల ఫుడ్స్ ట్రై చేయాలి, కొత్త కొత్త ఫుడ్ ఐటమ్స్ తినాలన్న కోరిక అనేది కలుగుతూ ఉండొచ్చు. ఇంకొంతమందిలో ఏంటంటే విపరీతమైన ఆకలి రావడము, మామూలుగా తినేదానికన్నా ఎక్కువ ఆహారం తీసుకోవడము, తద్వారా ఏంటి అంటే వెయిట్ గెయిన్ అవ్వడము, అక్కడ నుండి హార్మోనల్ ఇష్యూస్, డయాబెటీస్ కావచ్చు, లేదంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కావచ్చు, లేదు అంటే కనుక థైరాయిడ్కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ రావడము, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు తీసుకునే ఆహారానికి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో ఫుడ్ పాయిజన్ అవడము, అక్కడ నుంచి డయేరియా ఇలాంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తీసుకునే ఆహారానికి సంబంధించి మంచి క్వాలిటీ ఆహారం తీసుకోవడము ఇలాంటివి చేస్తూ ఉండండి. అలానే రెండో స్థానంలో రాహు వలన ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో చెవులకి సంబంధించి కావచ్చు, నోటికి సంబంధించి, గొంతుకి సంబంధించి ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ శని భగవానుడు మూడో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఎటువంటి అనారోగ్య సమస్యనైనా సరే కాస్త సెల్ఫ్ ఎఫర్ట్స్ తోటి వాటిని తగ్గించుకోగలుగుతారు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు వస్తాయి అని అయితే చెప్పను, కానీ వచ్చే సమస్యలు మాత్రం కాస్త ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. అలానే రెండో స్థానంలో రాహు సంచారం చేస్తున్నప్పుడు మాటకి సంబంధించిన విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. రాహు వలన ఒక అడ్వాంటేజ్ ఏంటంటే రెండులో రాహు ఉన్నప్పుడు రాహు అంటే మంచి మ్యానిపులేటివ్ ప్లానెట్ కూడా కాబట్టి మాట తీరు అనేది బాగానే ఉంటుంది. మోస్ట్లీ ఆఫ్ the times మంచి మాటకారితనం ఉంటుంది. ఎదుటివాడిని ఏదో ఒకటి చేసి ఒప్పించి తనకు కావాల్సింది చేసుకోగలిగిన కెపాసిటీ అనేది రాహు ఇస్తుంటాడు.
సో మాటలతోనే చాలా వరకు పనుల్ని నెరవేర్చుకోగలుగుతారు. ఇవన్నీ ఉంటాయి. అయినప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో రాహుకి కుజుడికి మధ్య ఏదైనా కనెక్షన్ ఏర్పడినా, లేదా రాహుకి బుధుడికి మధ్య ఏదైనా కనెక్షన్ వచ్చినా, లేదు రాహుకి మీ ద్వితీయాధిపతికి ఏదైనా కనెక్షన్ వచ్చినా, అటువంటి సందర్భాల్లో మీరు మాట్లాడే విధానానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే మీకు తెలియకుండానే ఎదుటివాడు బాధపడేలాగా మాట్లాడడము, అక్కడి నుంచి అవి చిన్న చిన్న సమస్యలకి దారితీసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కూడా కాస్త జాగ్రత్త వహించండి. ఎలా మాట్లాడుతున్నాం, ఎంతవరకు మాట్లాడుతున్నాం అనేది మాత్రం మైండ్లో పెట్టుకుని మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. ఇక ఇప్పుడు మనం రాహువు ఏ నక్షత్రాలు సంచారం చేస్తున్నారు, ఎటువంటి ఫలితాలు ఉంటాయనేది తెలుసుకుందాము. మనకి కుంభరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. రాహువు కేతువు ఇద్దరూ కూడా వక్రంలో సంచారం చేస్తుంటారు కాబట్టి ముందుగా పూర్వభద్ర మూడో పాదం నుంచి వెనక్కి ఫలితాలని వస్తుంటాయి. అంటే పూర్వభద్ర మూడు రెండు ఒకటి ఇలా. సో ఇక్కడ పూర్వభద్ర అనేది ఏమైంది, అది గురువు గారికి సంబంధించిన నక్షత్రం. ఇక్కడ ఎప్పుడైతే రాహువు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటారో ఈ టైంలో కాస్త గురువు గారు ఆరుద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ గురు రాహుల మధ్య పరివర్తన అనేది జరుగుతుంది. ఆ టైం అనేది మీకు ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. సో ఈ టైంలో ఏంటి అంటే కాస్త మీరు అప్పులను తీర్చుకునే అవకాశాలు ఉంటాయి. అలానే హెల్త్ విషయంలో చాలా వరకు బెటర్ అవుతుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. అలానే మీరు ఎప్పుడో ఎవరికైతే డబ్బులు ఇచ్చి ఉంటారో అవి తిరిగి ఈ టైంలో మీ దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే గురు రాహుల మధ్య నక్షత్ర పరివర్తన జరుగుతూ ఇక్కడ మనకి రెండో స్థానము, మూడో స్థానము, పన్నెండో స్థానము, ఆరో స్థానము ఇవన్నీ యాక్టివేట్ అవుతున్నాయి. అలానే గురువు యొక్క కారకత్వాలు కూడా ఇక్కడ మనకి కనెక్ట్ అవుతాయి కాబట్టి ఇల్లు కొనుక్కోవడం కోసము, ఒక వాహనం కొనుగోలు చేసుకోవడం కోసము బ్యాంకు నుంచి రుణాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఒక విధంగా అప్పులని చెప్పుకోవచ్చు, కానీ శుభంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇల్లు కొనుక్కుంటున్నారు లేదా వాహనం కొనుగోలు చేస్తున్నారు కదా, కాబట్టి పాజిటివ్గానే తీసుకోవాలి. అలానే అప్పులు తీర్చుకునే అవకాశాలు ఉన్నాయని కదా. ఇక్కడ ఏంటి అంటే అసలు మనకి ఎన్ని అప్పులు ఉన్నాయి, ఎలా తీర్చుకోవాలి, ఏదైనా ప్రాపర్టీ ఉంటే వాటిని తాకట్టు పెడదామా లేదంటే వాటిని సేల్ చేద్దామా, ఈ విధానంతో పాటుగా ఏంటి అంటే ఇప్పుడు అప్పులు తీర్చుకోవాలి అంటే మనీ కూడా ఎక్కువగా సంపాదించుకుని తీర్చుకోవచ్చు కదా. కాబట్టి ఎక్కువగా డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, ధర్మబద్ధంగా డబ్బులు ఎలా సంపాదించుకోవాలనే దానికి సంబంధించి మీలో రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. మీరు గనక సరైన విధానంలో ప్రయత్నం చేసినట్లయితే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ లోపు మీకున్న అప్పులన్నీ తీర్చుకునే అవకాశాలు కూడా రాహు వల్ల వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకోండి, ధర్మబద్ధంగా ప్రయత్నం చేయండి ఏదైనా సరే. ఎందుకంటే అక్కడ తృతీయంలో శని, అలానే గురువుగారి యొక్క సంచారం కూడా ఉంది. పైగా గురువు మరలా కుంభరాశిలో ఉన్న రాహుని వీక్షిస్తుంటారు. కాబట్టి ధర్మబద్ధమైన పనులు చేస్తున్నట్లయితే, ధర్మబద్ధంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అవి సక్సెస్ అయ్యే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి.
తర్వాత రాహువు శతభిష నక్షత్రంలో సంచారం చేయడం అనేది తన సొంత నక్షత్రంలో సంచారం అవుతుంది. ఇది మాత్రం చాలా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. రాహువు తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తున్నట్లయితే తనకి బలం ఎక్కువగా ఉంటుంది. పైగా రాశికి కూడా తను కోరూలర్ అయ్యాడు కాబట్టి అద్భుతంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన విషయాల్లోనో, కుటుంబపరమైన విషయాల్లోనో, ఆరోగ్యపరమైన విషయాల్లోనో అన్ని విషయాల్లో కూడా చాలా మంచి పాజిటివ్ ఫలితాలను అయితే ఇస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా మాత్రం అసలు makara rasi వారికి సంవత్సరం అద్భుతంగా ఉందండి. ఇంకో పది సార్లు నేను చెప్తాను, చాలా చాలా బాగుంది. ఒకవేళ మీ జాతకంలో మంచి దశ అంతర్దశలు జరుగుతున్నట్లయితే ఈ టైంలో మాత్రం పీక్స్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఫైనాన్షియల్గా మాత్రం చాలా బాగుంది. ఫైనాన్షియల్గానే కాదు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, వీటన్నిటి పరంగా బాగుంటుంది. కాకపోతే ఈ టైంలో మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రెండులో రాహువు, పైగా తన సొంత నక్షత్రంలో సంచారం కాబట్టి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే కాస్త ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. రెండో స్థానంలో రాహువు డబ్బు ఇవ్వడమే కాదు, డబ్బు ఖర్చు పెట్టి చేస్తాడు కూడా. ముఖ్యంగా ఏంటంటే విపరీతమైన డిజైర్స్ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి, లైఫ్ని బాగా ఎంజాయ్ చేయాలి, లేదంటే అక్కడికి వెళ్ళాలి, ఇది కొనాలి, అది కొనాలని ఇలా డబ్బుల్ని ఖర్చు పెట్టి చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ టైం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఇంకొకటి, makara rasi వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే, రెండులో రాహువు, పైగా కుంభరాశి, అందులోనూ శతభిష నక్షత్రం కాబట్టి ఫుడ్కి సంబంధించిన విషయంలో మీరు ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు, ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారు అనేది జాగ్రత్తగా ఆచితూచి చూసుకోండి. ఎందుకంటే ఈ టైంలో కొన్ని సందర్భాల్లో వెయిట్ గెయిన్ పెరిగిపోవడం, అక్కడి నుంచి హార్మోనల్ ఇష్యూస్, లేదు అంటే కనుక లైఫ్ స్టైల్ డిసీజ్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండండి. తర్వాత రెండోది, శతభిషం అనేది హీలింగ్ వీటికి బాగా కనెక్ట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ రాహు యొక్క సంచారం అనేది ఏంటి అంటే హీలింగ్ పర్టికులర్గా అంటే ఆల్టర్నేటివ్ మెథడ్స్లో, అంటే ఇంతకాలం మీరు ఏ అలోపతినో మోడర్న్ మెడిసినో వాడుతున్నారు, ఏదో సమస్య ఉంది దానికి వాడుతున్నారు, అది పూర్తిగా తగ్గట్లేదు. కానీ మీరు ఏదో సర్లే ట్రై చేద్దామని ఏ ఆయుర్వేదమో ఏ హోమియోపతి ఇలాంటివి ట్రై చేస్తే ఈ టైంలో కాస్త తగ్గుముఖం పట్టచ్చు. అలాగే నేను మిమ్మల్ని ఏమో ఆయుర్వేదం వాడండి, హోమియోపతి వాడండి ఇలాంటివి చెప్పట్లేదు. బట్ అలోపతి మోడర్న్ మెడిసిన్ వాడుకుంటూ ఇవి కూడా వాడినట్లయితే కాస్త మీ సమస్యలు అనేవి, అనారోగ్య సమస్యలు అనేవి ఆ తీవ్రత అనేది తగ్గడము, అంటే క్రోనిక్ డిజీజ్ అయితే చాలా వరకు కంట్రోల్లో ఉంటాయి. కాస్త అక్యూట్ డిజీజెస్ అయితే పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. తర్వాత రాహువు ధనిష్ట నక్షత్రంలో సంచారం చేయడం అనేది ఆర్థిక పరంగా బాగుంటుంది. ఎందుకంటే ధనిష్ట ధనమును ఇష్టంగా కలిగిన నక్షత్రం, పేరులోనే ఉంది, కుజుడికి సంబంధించిన నక్షత్రం ఇది. కాబట్టి ఇక్కడ కుజ సంచారాన్ని కూడా మనం చూస్తూ ఉండాలి. ఆయన ఏ రాశిలో ఎక్కడ ఎలా సంచారం చేస్తున్నారు అనేది మనం మాస ఫలితాలు ఎలాగో చెప్పుకుంటాం. అయితే రాహు ధనిష్ట నక్షత్రంలో సంచారం చేస్తున్నప్పుడు ఒకటి ఆర్థికంగా బాగుంటుంది. తర్వాత జ్యోతిషము, ఆస్ట్రాలజీ ఇలాంటివి నేర్చుకోవాలని కోరుకుంటుంది. తర్వాత ఏంటి అంటే మ్యూజిక్కి సంబంధించి, లలిత కళలకు సంబంధించి ఆర్ట్స్ వీటి వంటి వాటిలో ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. అలానే సోషల్ మీడియా వీటిలో మంచిగా రాణించే అవకాశాలు ఉంటాయి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ఇప్పటి వరకు మనం రాహు రెండో స్థానంలో సంచారం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు ఇస్తారని చెప్పుకున్నాం కదా.
అయితే వీటితో పాటుగా రెండో స్థానంలో రాహు సంచారం వలన కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు ముందే మనం తెలుసుకుంటే ఇటువంటి విషయాలు జాగ్రత్త పడటం ద్వారా ఈ నెగిటివ్ ఎఫెక్ట్స్ని తగ్గించుకోవచ్చు. కాబట్టి ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ మ్యాటర్స్లో ముఖ్యంగా రెండో స్థానంలో రాహు సంచారం చేస్తే డబ్బు ఇవ్వడమే కాదు, డబ్బు తీసేసుకుంటాడు కూడా. వృధా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలానే కుటుంబానికి సంబంధించిన విషయాల్లోనో, లేదంటే మన స్నేహితులు ఎవరో ఏదో అడిగారనో మనం అడ్డుండి సెక్యూరిటీలను గ్యారెంటీలు ఇలాంటివి పెట్టుండడమో, లేదంటే ఎవరో మనకు తెలిసిన వాళ్ళ దగ్గర అడ్డుండి డబ్బులు పెంచడము, ఇలాంటివి చేస్తే మాత్రం ఈ టైంలో ఇబ్బంది పడే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే రెండో స్థానంలో రాహు సంచారం చేస్తున్నప్పుడు గ్యాంబ్లింగ్, బెట్టింగ్, స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ ఇటువంటి వాటి ద్వారా డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇన్వెస్ట్మెంట్స్ వరకు ఓకే, కానీ ట్రేడింగ్ జోలికి మాత్రం వెళ్ళకండి. ఒకవేళ చేయాల్సి వస్తే, అంటే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది చేయాలనుకుంటే చాలా చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలను తీసుకోవడం అనేది అలవాటు చేసుకోండి. అలానే రెండో స్థానంలో రాహు సంచారం అనేది ఏంటంటే కుటుంబంలో కొన్ని కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే డబ్బుకి సంబంధించిన విషయాల్లో కానీ, వారసత్వ ఆస్తుల విషయంలో కానీ చిన్నపాటి తగాదాలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వీటిని వీలైనంత వరకు గొడవలకి వెళ్లకుండా సామరస్యంగా డీల్ చేసుకునే అవకాశాలు ఏమైనా ఉంటే చూసుకోండి. తర్వాత రెండో స్థానంలో రాహు సంచారం చేస్తున్నప్పుడు మాట తీరు అనేది చాలా బాగుండాలి. ఎందుకంటే రెండు అనేది వాక్కు స్థానం అవుతుంది. ఇక్కడ రాహు సంచారం చేస్తే ఆఫ్కోర్స్ మామూలుగా అయితే మంచి మాటకారితనము, ఎదుటి వాళ్ళని ఎలాగైనా ఇంప్రెస్ చేసే తనము ఇవన్నీ ఇస్తారు. అట్ the same time కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మన మనసులో ఏమీ లేకపోయినా కూడా ఎదుటి వాళ్ళు బాధపడేలాగా మాటలనే వచ్చేస్తుంటాయి. అది నోటి దూడలు అనుకోండి, ఏదైనా అనుకోండి, ఎదుటి వాళ్ళు బాధపడేలాగా ఇబ్బంది పడేలాగా మాట్లాడేస్తుంటాం. అది మన ఫ్యామిలీ మెంబర్స్తో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితోనైనా సరే. కాబట్టి ఎలా మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం అనేది ఆచితూచి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. అలానే రెండో స్థానంలో రాహు సంచారం చేస్తే కొన్ని సందర్భాల్లో సిగరెట్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, ఇలాంటివి అలవాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదా కొన్ని సందర్భాల్లో ఏంటంటే విపరీతంగా తిండి తినేయడము, రకరకాల ఫుడ్ ఐటమ్స్ ట్రై చేయడము, వీటి ద్వారా కొన్ని సందర్భాల్లో ఫుడ్ పాయిజన్ అవడం కావచ్చు, లేదంటే ఓవర్ వెయిట్ వచ్చేసి థైరాయిడ్ ఇలాంటి హార్మోనల్ ఇష్యూస్ రావడము, కొన్ని సందర్భాల్లో జాయింట్ పెయిన్స్ రావడము, ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి డైట్ విషయంలో కూడా కాస్త కేర్ఫుల్గా ఉండండి. సి అన్ని విషయాల్లో కేర్ఫుల్గా ఎందుకు ఉండమని చెప్తున్నానంటే రాహువు రెండో స్థానంలో ఎంత పాజిటివ్గా ఫలితాలు ఇస్తాడో అంతే నెగిటివ్గా కూడా ఇవ్వగలడు. కాబట్టి వీటి గురించి ఇలా జాగ్రత్తగా ఉండండి, కాస్త డిసిప్లైన్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయండి, ఇవన్నీ చెప్తున్నాను. తద్వారా మనం నెగిటివ్ని తగ్గించుకుని పాజిటివ్ని పెంచుకోవచ్చు, అంతే తప్ప మిమ్మల్ని భయపెట్టడానికైతే కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండో స్థానంలో రాహు సంచారం చేస్తున్నప్పుడు ప్లానింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే ఒక్కోసారి రాహు వలన ఏమవుతుంది అంటే ఆవేశపూరితంగా నిర్ణయాలు తీసేసుకోవడము, కంగారులో నిర్ణయాలు తీసేసుకోవడము, లేదంటే అరే ఈ ఆపర్చునిటీ మిస్ అయిపోతే మళ్ళీ రాదేమో అన్న హడావుడిలో నిర్ణయాలు తీసేసుకోవడము, అవి తర్వాత మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అది ఫ్యామిలీ మ్యాటర్స్లో కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్లో కావచ్చు, ఫ్యామిలీ లైఫ్లో కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, ఎలాగైనా సరే. కాబట్టి ఆవేశపూరిత నిర్ణయాలనే వద్దు, కంగారు పడుతూ నిర్ణయాలని తీసుకోవద్దు. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే నెమ్మదిగా ఆలోచించి అవసరమైతే పెద్దవాళ్ళ సలహా తీసుకుని మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. లేదు అంటే ఆవేశపూరితంగా మీరు తీసుకునే నిర్ణయాలు అనేవి మిమ్మల్ని లైఫ్లో చాలా చాలా ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఈ విషయంలో కూడా కాస్త కేర్ఫుల్గా ఉండండి. సింపుల్గా చెప్పాలంటే ఎప్పుడైనా ఏ విషయంలో అయినా సరే ఆలోచన లేకుండా నిర్ణయాలు తీసుకోకండి అండి. ఏదో డేర్గా తీసేసుకుందాము, డేర్ చేసేద్దాము, ఈ వద్దు. ఏదైనా సరే జాగ్రత్త, జాగ్రత్తతోటి జాగ్రత్తగా ఉంటూ నిదానంగా ఉంటూ నిర్ణయాలు తీసుకుంటే ఏ విషయంలో అయినా సరే పాజిటివ్ ఫలితాలు వస్తాయి. ఇక ఇప్పుడు మనం నక్షత్ర ఫలితాల గురించి తెలుసుకుందాము. రాహువు కుంభరాశిలో ఏ నక్షత్రంలో సంచారం చేస్తున్నారు, ఏ సమయంలో సంచారం చేస్తున్నారు అనేది ఇమేజ్ ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఇదే ఇమేజ్ని మీరు మన Makara T V Telugu Instagram channel నుండి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా మనం ఉత్తరాషాఢ నక్షత్రం వారి గురించి తెలుసుకుందాము. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు మకర రాశిలో ఉంటాయి. వీరికి రాహువు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అంటే ఏం లేదు, చిన్న చిన్న ఆబ్స్టికల్స్ ఇలాంటివి అంటూ ఉంటాయి. వీటి గురించి మీరు పెద్దగా దిగులు చెందవలసిన అవసరం లేదు. దుర్గాదేవి స్తోత్రాలు చదువుకుంటే సరిపోతుంది. తర్వాత రాహు శతభిష నక్షత్రంలో సంచారం చేయడం అనేది క్షేమతార అవుతుంది. అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ని తీసుకొస్తుంది. తర్వాత ధనిష్ట నక్షత్రంలో సంచారం చేయడం అనేది విపత్తారలో సంచారం అవుతుంది. ఇక్కడ మాత్రం మీరు ఈ కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్ గొడవలు కావచ్చు, లేదంటే అన్నదమ్ముల మధ్య గొడవలు కావచ్చు, ముఖ్యంగా భూమికి సంబంధించి కావచ్చు, లేదంటే మీ వారసత్వ ఆస్తులకు సంబంధించి కావచ్చు, ఇలాంటి వాటిలో చిన్న చిన్న తగాదాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనీ మ్యాటర్స్లో ఎక్కువగా ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మీ ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కావచ్చు, కొన్ని సందర్భాల్లో బయట వాళ్ళతోటి కావచ్చు, కాస్త చిన్న చిన్న తగాదాలు అవడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం, వీలుంటే అమ్మవారి క్షేత్రాలకు వెళ్తూ ఉండడం చేయండి, అన్ని విధాలా అనుకూలిస్తుంది. తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారికి రాహువు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది క్షేమతార అవుతుంది. పర్వాలేదు, అన్ని విధాలా కూడా అనుకూలంగానే ఉంటుంది. తర్వాత ఈయన శతభిష నక్షత్రంలో సంచారం చేయడం అనేది విపత్తారవుతుంది. సో శ్రవణ నక్షత్రం వారు రాహువు శతభిష నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో మాత్రం మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే మనీ మ్యాటర్స్లో కూడా ముఖ్యంగా అడ్డుండి డబ్బులు ఇప్పించడము, లేదంటే షూరిటీలు గ్యారంటీలు ఉండడం ఇలాంటివి మాత్రం చేయకండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనీ మ్యాటర్స్లోనే ఎక్కువగా ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రాహు ధనిష్ట నక్షత్రంలో సంచారం చేయడం అనేది సంపత్తారవుతుంది. సంపత్తారులో రాహు సంచారం అన్ని విధాలు అనుకూలిస్తుంది. ఈ టైంలో ఏంటంటే మీరు గతంలో లాస్ అయిన మనీని కావచ్చు, ఇబ్బంది పడిన మనీ కావచ్చు, ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే ఇవన్నీ తొలగిపోయి అన్ని విధాలా అన్నింటిలోనూ మంచిని చేకూరుస్తుంది. మీరు ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాలు చదువుకుంటే, అలానే లక్ష్మీదేవి స్తోత్రాలు చదువుకుంటూ ఉండండి, అన్ని విధాలు అనుకూలిస్తుంది.
తర్వాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలోను, మూడు నాలుగు పాదాలు కుంభరాశిలో ఉంటాయి. ధనిష్ట నక్షత్రం మకర రాశిలో ఉన్న వాళ్ళకి రాహువు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది విపత్తారు అవుతుంది. విపత్తారు అంటే పేరులోనే ఉంది కదా, విపత్తులు అంటే ఇబ్బందులు, ఆటంకాలు ఇటువంటివి అన్నమాట. కాబట్టి ఏంటంటే మనీ మ్యాటర్స్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎవరికైనా సరే గ్యారంటీలు ఉండడం, అడ్డుండి డబ్బులు ఇప్పించడం ఇలాంటి పనులు మాత్రం చేయకండి. తర్వాత రాహువు శతభిష నక్షత్రంలో సంచారం చేయడం అనేది సంపత్తారు అవుతుంది. ఇది మాత్రం అద్భుతంగా యోగిస్తుంది. ధనిష్ట వారికి రాహు శతభిష నక్షత్రంలో సంచారం చేయడం అనేది అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే మీరు రాహు పూర్వభద్రలో ఉన్నప్పుడు ఏమైనా ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడ్డారనుకోండి, ఆ ఇబ్బందులన్నీ కూడా రాహు సంపత్తారలో ఉన్నప్పుడు క్లియర్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి అనుకూలంగా ఉంది. తర్వాత రాహు ధనిష్ట నక్షత్రంలో సంచారం చేయడం అనేది జన్మతారలో సంచారం అవుతుంది. ఈ టైంలో ఏంటంటే కాస్త సైకాలజికల్గా స్ట్రెస్ ఉండడము, లేదు అంటే కనుక కొన్ని సందర్భాల్లోనేమో మంచి క్రియేటివ్ స్కిల్స్ ఇవ్వడము, మంచి అనలిటికల్ స్కిల్స్ ఇవ్వడము, తద్వారా కెరీర్లో వీటిలో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకొన్ని సందర్భాల్లో అంటే మీ జాతకంలో రాహు కనుక సరిగ్గా లేకపోతే ఈ టైంలో కాస్త యాంగ్జైటీస్ ఇట్లా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మరీ సివియర్గా అయితే ఏమీ ఉండవు, కానీ కాకపోతే కొంత ఇబ్బంది అయితే పెడుతుంది. కాబట్టి మీరు ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాలు చదువుకోవడము, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు చదువుకోవడం, పారాయణ చేయడం ఇలాంటివి చేస్తుండండి, అన్ని విధాలా యోగిస్తుంది.